హరి ఓం. అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. నైవేద్యం ఎందుకు సమర్పిస్తాము, అలాగే ఆహారం తినేటప్పుడు ఎటువంటి నియమాలను పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అలా అయితేనే మీకు అర్థమవుతుంది. భగవంతుడు సర్వశక్తిమంతుడు మరియు సర్వజ్ఞుడు. భగవంతుడు పూర్ణుడై ఉండగా మానవుడు అందులో అంశ మాత్రమే. మనము ఏ పనైనా భగవంతుడిచ్చిన శక్తి జ్ఞానము వలన మాత్రమే చేయగలుగుతున్నాము. కావున జీవితంలో మనం చేసే కర్మల ఫలితంగా మనం పొందేతంతా నిజానికి ఆయనదే. ఈ విషయం గ్రహించి ఆహారాన్ని భగవంతునికి నైవేద్యంగా సమర్పించాలి. భగవంతునికి అర్పించిన తరువాత అది ఆయన దివ్య స్పర్శ నొంది అనుగ్రహంతో మనకిచ్చిన ప్రసాదంగా మనచే స్వీకరించబడుతుంది. ఈ విషయం తెలుసుకున్న తరువాత మీ ఆహారం పట్ల, ఆహారం తినే విధానం పట్ల మీ వైఖరి పూర్తిగా మార్చుకోవాలి. సాధారణంగా నివేదింపబడిన ఆహారము పవిత్రంగాను ఉత్తమమైనదిగాను ఉంటుంది. మనము దానిని స్వీకరించి ముందర ఇతరులతో పంచుకుంటాము. మనము ఆహారాన్ని అధికారపూర్వకంగా అడగకూడదు, అసంతృప్తి పడకూడదు, లేక మనకు లభించిన ఆహారపు నాణ్యత గురించి విమర్శించకూడదు. మనము దానిని సంతోషముగా ప్రసాద బుద్ధితో స్వీకరించాలి. ఈ విధముగా ప్రసాద భావనను పెంపొందింపే పెంపొందింప చేసుకుంటే కేవలము ఆహారము పట్లనే కాక మన జీవితంలో లభించే అన్నింటినీ కూడా ప్రసాదంగా సంతోషముగా స్వీకరించగలము. ప్రతిరోజు భోజనాన్ని తినేటప్పుడు ముందు పవిత్రము చేసే కంచం చుట్టూ నీరు చల్లుకోవాలి. కంచం పక్కగా ఐదు ముద్దలను వదిలిపెట్టాలి. అలా ఎందుకు అంటే దేవరుణం, పితృరుణం, భూతరుణం, ఋషిరుణం, మనుష్య రుణం కోసం ఐదు ముద్దలను వదిలిపెట్టాలి. ఈ ఐదు ముద్దల యొక్క అర్థం ఏమిటంటే, ఒకటి దేవరుణం, దేవతల దయార్థ అనుగ్రహము మరియు రక్షణలకు. రెండు పితృరుణం, పితృదేవతలకి వంశపారపర్యత్వాన్ని మరియు సంస్కృతిని ఇచ్చినందుకు. మూడు భూతరుణం, ఎవరి ఆలంబన లేనిదే ఈ సంఘములలో మనము జీవించలేమో ఆ సంఘాన్ని ఏర్పరిచిన వారికి. నాలుగు ఋషి రుణం, మన మతమును మరియు సంస్కృతిని గుర్తింపచేసి వృద్ధిపరిచి తద్వారా మనకు అందించినందుకు. ఐదు మనుష్య రుణం, ఇతర ప్రాణులు స్వలాభాపేక్ష లేకుండా మనల్ని సేవిస్తున్నందుకు. ఆ తర్వాత పంచప్రాణాలను శరీరాన్ని నిలబెట్టే ప్రాణాశక్తిగా మనలో ఉన్న భగవంతుడికి ప్రాణాయ స్వాహ అని ఇంకా ఈ విధంగా నైవేద్యం సమర్పిస్తూ ఉంటాము. ఇది నైవేద్యం యొక్క విశేషం. ఇది ఆహారం యొక్క నియమం. మీరందరూ భోజనం చేసేటప్పుడు ఈ నియమాన్ని పాటించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో నేను ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేశానో నాకు కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓం నమః శివాయ. ధన్యవాదములు.